Praise the lord అండి. gunupudi's evangeline vioceకి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న, షేర్ చేసిన మీ అందరికి కూడా నా వందనాలు చెల్లించుకుంటున్నాను. నిజంగా మీరందరూ కూడా దేవుని యొక్క పనిలో పాలుభాగస్తులుగా ఉన్న మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈ రోజున మనమందరము కూడా దేవుని యొక్క పరిచర్యలో పాలుభాగస్తులుగా, అంటే ఇవన్నీ కూడా అంత్యకాల దినాలు. మనమందరము కూడా ఏం చేయాలండి? దేవుడు మనకిచ్చిన బాధ్యత ఏంటి? మనమందరము కూడా సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి కూడా సువార్తను తెలియచేయాలి. మరి ఈ సువార్త పనిలో పాలుభాగస్తులుగా మీరు కూడా ఉండాలంటే ఏం చేయాలి? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఒక్క వ్యక్తి కన్నా సువార్తను మనం చెప్పేవారంగా ఉండాలి. ఈ ఛానల్ ద్వారా షేర్ చేయగలిగితే షేర్ చేయండి, లేకపోతే దేవుని యొక్క మాటలు మీరు మీ ఇరుగు పొరుగు వారికి, లేకపోతే కష్టాల్లో, మరి ఇబ్బందుల్లో, ఇరుకులో, సమస్యలో, మరి మరి దేవుని యొక్క మరి ఆదరణ కొరకు కనపడుతున్న ప్రతి ఒక్క బిడ్డ కొరకు కూడా ప్రార్థించండి. వారికి దేవుని యొక్క మాటలు తెలియజేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. ప్రార్థన. యేసయ్య గొప్ప దేవుడానికి వందనాలు. శ్రేష్టమైన జ్ఞానంతో మీరు మాతో మాట్లాడమని, మరి ముఖ్యంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న బిడ్డలందరినీ కూడా దీవించండి, షేర్ చేస్తున్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి. మరి కుటుంబాలు నాయన సమస్తము ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా సహాయం చేసాం. మరి నాయన మమ్మల్ని బలపరిచి వారైంది మేము సమస్తము చేయగల వాగ్దానం మా జీవిత విషయంలో నెరవేర్చి ఈరోజు సత్యవాక్యాన్ని సూటిగా బయలుపరచగల జ్ఞానం మాకు అందించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Praise the Lord అండి. ఆదికాండం మూడో అధ్యాయం పదిహేడో వచనం. ఈ రోజున మనం దేవునిలో మరి అనేకమైన దేవుని వాక్యంలో అనేకమైన అంశాలను మనం తెలుసుకుంటున్నాం కదా. దానిలో భాగంగా చూసుకుంటే మరి ఆదాము హవ్వమ్మలకి దేవుడు మరి శ్రేష్టమైన జీవితాన్ని ఇస్తే వారు దేవుని నుంచి దూరం, అంటే దేవుని యొక్క మాటను ధిక్కరించి అవిధేయత చూపించడం ద్వారా వారి జీవితాలు మరి శాపానికి, మరణానికి మరి గురయ్యే, అంటే గురి అవ్వవి, అంటే వారి జీవితాలు వాటికి అప్పగించబడినవి అని మనం తెలుసుకుంటున్నాం కదా. అంటే దానిలో భాగంగా చూసుకుంటే మరి ఆధ ఆ హవ్వమ్మకు వచ్చిన శాపం ఏంటండి? వేదంతో బిడ్డలను కనడం, గృహ పరిపాలనకు అప్పగించబడడం, అంటే భర్త పరిపాలన క్రిందకి రావడం. అప్పటి వరకు చూస్తే సాటి అయిన సహకారి, కానీ ఇప్పుడు ఆమెను నమ్మడానికి వీల్లేదు, ఆమె బలహీనమైన ఘటం కాబట్టి మరి అపవాది యొక్క మాటలకు మరి ఆకర్షణలకు గురయ్యే అవకాశం మరి స్త్రీగా ఉన్న ఆమెకు మరి ఎక్కువ బలహీనమైన స్థితిలో ఎవరి మాటలైనా నమ్మి మోసపోయిద్ది అన్న స్థితిలో మరి దేవుడు ఏం చేస్తారు? ఆమెకి ఇంకా నీవు నీ భర్త పరిపాలన కిందకి, అంటే నీవు నీ భర్తకి తెలియకుండా నువ్వు ఏ కార్యము కూడా చేయడానికి వీల్లేదనే అంశాలు మనం తెలియజేసుకున్నాం. దేవునికి స్తోత్రం. అంటే ఈ రోజున స్త్రీలైన వారందరూ కూడా ఏం చేయాలని, మనం ఏ పని చేయాలనుకున్నా, వ్యాపారం చేయాలని, ఉద్యోగం చేయాలని, లేకపోతే ఏ కార్యము మనం తలపెట్టి ఏ పనిలో అయినా సరే ముందుకు వెళ్ళాలని మనం ఏం చేయాలి? భర్త పరిపాలన క్రింద ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా వారి పర్మిషన్ తీసుకోవాలి, వారికి చెప్పి అన్ని విషయాలు కూడా చేయాలని మనం ఈ రోజున తెలుసుకున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దానిలో భాగంగా చూసుకుంటే మరి ఆదాము గారికి వచ్చిన శాపం ఏంటండి? ఆ యొక్క వచనం ఒకసారి ధ్యానించుకుందాం.
ఆదికాండం మూడో అధ్యాయం పదిహేడో వచనం. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పులలో గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖ నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆదికాండం మూడో అధ్యాయం ప పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు చదువుకుందామండి. ఇక్కడ నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆదాము హవ్వముకు చూసుకుంటే దేవుడు శ్రేష్టమైన జీవితాన్ని ఇచ్చారండి. దానిలో భాగంగా చూసుకుంటే ఆదికాండం రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో కూడా ఒక్కసారి చదువుకుంటే ఆదాము గారికి దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటండి? యెహోవా ఈ తోటలోనున్న ప్రతి దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్షఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును. అయితే మంచి చెడ్ల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు. నీ వాటిని తినదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూసుకుంటే మరి ఆయన చక్కని శ్రేష్టమైన పదార్థాలను, శ్రేష్టమైన వృక్షఫలములను మరి భూమి మొలిపించేదిగా ఉండి తనంతట తన తనంతట తాను భూమి మొలిపించేదిగా ఉందని మనం తెలుసుకున్నాం కదా. దానిలో భాగంగా చూసుకుంటే సర్వశ్రేష్టమైన వృక్షఫలాలన్నీ కూడా మరి ఆదాము గారికి ఇవ్వడం జరిగిందండి. ఈ ఈ తోటలో ఉన్న వృక్షఫలాలన్నీ కూడా నువ్వు తీసుకో, కానీ ఒక్క చెట్టు ఫలం మాత్రం తినవద్దని ఆజ్ఞను దేవుడిస్తే మరి దేవుని మాటను నిర్లక్ష్యం నిర్లక్ష్యపరిచి అవిధేయత చూపించి భార్య ఏదో చెప్పిందని ఆమె గురించి ఒక్క క్షణం ఆలోచించకుండా ఆమె మరి ఈ యొక్క వృక్షఫలాలు ఆల్రెడీ దేవుడు తినద్దన్నారు కదా, ఇవి ఎందుకు తీసుకొచ్చిందన్న ప్రశ్న కూడా వేయకుండా ఏం చేస్తారు, మరి తినడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే వీరిద్దరూ కూడా అపవాది చేత మోసపరచబడ్డారు, ఆకర్షింపబడ్డారు. వారిద్దరూ కూడా అవిధేయత, దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించారనే అంశాలు మనం తెలుసుకున్నాం. ఈ రోజున దేవుడు శ్రేష్టమైన ఆ వృక్షఫలాలతో కూడిన జీవితాన్ని, అంటే శ్రేష్టమైన పదార్థాలు మరి ఆదాము గారికి ఇస్తే మరి ఒక్క చెట్టు ఫలం మాత్రం నువ్వు తినొద్దని చెప్తే మరి ఆ యొక్క స్థితిని బట్టి ఇంకా అంటే తనకున్న ఆ వృక్షఫలముల కంటే ఇది ఏదో అన్నట్లుగా అపవాది చేత మోసపరచబడి వారు ఏం చేశారంటే వారికున్న స్థితిని కూడా కోల్పోయారండి. అప్పటి వరకు కూడా భూమి చక్కగా తానంతట అదే ఫలించేది. ఆ యొక్క ఫలములు ఇచ్చే స్థితిని ఇంకా అది కోల్పోయింది. అంతే కదా, నేలంతా కూడా శపింపబడి ఆదాము ఎప్పుడైతే దేవుని యొక్క మాటను ధిక్కరించారో లేకపోతే దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించినప్పుడు ఏం జరిగింది? ఈ నేలంతా కూడా శపింపబడి గచ్చ పొదలు ముండ్ల పొదలతో నీవు నేల ఇప్పటి వరకు కూడా తనంతట తాను వృక్షఫలములో శ్రేష్టమైనవి ఇచ్చింది కదా. అలా దేవుడు సర్వశ్రేష్టంగా నువ్వు కష్టపడకుండా చక్కని ఆహార పదార్థాలు ఇస్తే నీకు వాటి విలువ తెలియలేదు కదా. అందుకనే నీవు ఈ యొక్క నేల నుంచి వచ్చావు కదా, ఆ నేలకు తిరిగి చేరే వరకు కూడా నువ్వేం చేయాలి? కష్టపడవలసిందే. నీ చెమట కార్చి రక్త నీ రక్తాన్ని అంత వినియోగించి నువ్వు కష్టపడి ఆ చెమ నీ రక్తాన్ని చెమటగా మార్చి రక్త ఆ చెమటగా మార్చి నువ్వేం చేయాలి? ఆ కష్టపడి పని చేయవలసిందే. అందుకనే పురుషులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున వచ్చిన మరి శాపం మన పితరులైన వారి ద్వారా మనకు వచ్చిన శాపం ఏంటంటే స్త్రీలకి స్త్రీలకేమో గర్భవేదన, గృహ పరిపాలనలో దేవుని యొక్క అంటే దేవుని మాట నిర్లక్ష్యపరిచినందుకు మరి భర్త పరిపాలన క్రింద అంటే భర్తకు తెలియకుండా ఏ కార్యం చేయకూడదనే ఆలోచన మరి దేవుడు చేయడం. అంతేకాదు మరి పురుషుడైన వారికి బాధ్యత అనేది ఉండాలి. ఖచ్చితంగా బాధ్యత అంటే సోమరి వలె ఉండడం దేవుని యొక్క చిత్తము కాదు. కష్టపడకుండా వచ్చిన ఆహారం అనేది మరి ఈ యొక్క ఆదాము గారికి అందడం ద్వారా వాటి యొక్క విలువ అంటే ఈ రోజున వాటి విలువ తెలియ తెలియకపోవడం ద్వారా మరి దేవుని యొక్క విలువ కూడా ఈ వ్యక్తికి తెలియలేదు. అందుకనే వే వేరే వాటి మీద అంటే ఉచితంగా లేకపోతే ఈజీగా వచ్చే వాటి మీద ఆసక్తి కలిగి ఇద్దరు కూడా మోసపరచబడ్డారని స్థితిని దేవుడు గమనించి ఏం చేశారు ఇక్కడ? ఆదాము గారిని మరి శపించారండి. ఏ రీతిగా అంటే ఇవి కష్టపడకుండా నీవు వచ్చినాయి కదా, నీవు దీన్ని కష్టపడి మరి సంపాదించుకున్నప్పుడు వాటి యొక్క విలువ తెలిసిద్ది. ఇవి నాకు ఎంత కష్టపడితే వచ్చినాయి అని దాన్ని తెలుసుకున్న దినాన మరి దేవుని యొక్క గొప్పతనము, దేవుని ఔన్నత్యము నీకేంటో తెలిసింది. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తావు, కీర్తిస్తావు. కాబట్టి నువ్వు కష్టపడి బ్రతకాల్సిందే అని చెప్పి ఏం చేశారండి? ఆదాము గారిని శపించారు. దేవునికి స్తోత్రం. ఈ రోజున పురుషులైన ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలండి? కష్టపడాలి. మరి నా ఇంట్లో అనేకమైన అవసరతలు ఉంటాయండి. భార్యని కానీ, బిడ్డలను కానీ, కుటుంబంలో ఉన్న ప్రతి అక్కర అవసరత అనేది ప్రతి ఒక్క బాధ్యతను కూడా పురుషుడైన వారు తీర్చవలసిన బాధ్యత. అంటే బిడ్డల ఫీజులు కట్టాల్సిన విషయంలోనే కానీ, లేకపోతే కుటుంబ పోషణ విషయంలోనే కానీ, తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉండవలసిన విషయంలోనే కానీ, భార్యని పట్టించుకోవాల్సిన విషయంలోనే కానీ, ఈ రోజున భార్యాభర్తలు ఇద్దరు కూడా కష్టపడుతున్నారు, మంచిదే. అలా చేయడం కూడా మంచిదే. అలా కష్టపడవద్దని నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా కష్టపడండి. మీ కుటుంబానికి కావాల్సిన అవసరతలు మీరిద్దరూ కూడా ఒకరికొకరు మరి హెల్ప్ చేసుకుంటూ మరి ముందుకు వెళ్ళడం కూడా మంచిదే. దేవునికి స్తోత్రం. అంటే దేవునికి మన జీవితాలు అప్పగించుకొని మనకు నచ్చినట్లుగా అంటే భార్యాభర్తలు ఇద్దరికి కూడా ఇష్టంగా ఏక మనసుతో వారు ఉండాలి. కాబట్టి వారికి నచ్చిన విధానముగా మరి దేవుని కలిగిండి అలా ముందుకు వెళ్ళడం దేవుని యొక్క చిత్తమైనది. అలాగని ఈ రోజున పురుషులను చూసుకుంటే అనేక మంది కష్టపడే స్వభావం లేదండి. అంటే ఏదైనా దొరికితే దానితో సరిపెట్టేసుకుందాం అంటే ఈ రోజున మరి పురుషులైన వారందరికీ కూడా ఒక హెచ్చరిక ఏంటంటే సోమరిగా నీవు ఉండడానికి వీల్లేదు. పని పాట లేకుండా ఏ పని చేయకుండా ఖాళీగా ఉండడం దేవుని యొక్క చిత్తము కాదు. కుటుంబంలో ఉన్న అక్కర్లు తీర్చాలి, బాధ్యత వహించాలి. నీ కుటుంబంలో ఉన్న భార్య బిడ్డల్ని, కుటుంబంలో ఉన్న తల్లిదండ్రుల్ని, ప్రతి ఒక్కరి పట్ల కూడా నువ్వు బాధ్యత కలిగిన పురుషుడు అయితే ఏం చేస్తావు? కష్టపడతావు, నీ కుటుంబానికి అండగా నిలుస్తావు. అదే పురుషులైన ప్రతి ఒక్కరు అంటే పెద్దలైన వారు సరే, చిన్నలైన అంటే యవనస్తులైన వారు కూడా అంటే వ్యసనాలతో దుర్భరంగా లేకపోతే ఆషామాషిగా జీవించే జీవితం దేవుని యొక్క చిత్తము కాదు. అంటే మేము ఇంకా యవనస్తులమే కదా, లేకపోతే మాకు మంచి జాబ్ రావాలి, ఈ స్థితిలో ఉండడం దేవుని యొక్క చిత్తము కాదండి. ప్రతి ఒక్కరు కూడా కష్టపడవలసిందే. నీవు ఏ అంటే దేవుడిచ్చిన ఈ శ్రేష్టమైన స్థితిలో చూసుకుంటే నిర్లక్ష్యమైన స్వభావాన్ని కలిగి ఉండడం దేవుని చిత్తము కాదు. సోమరి జీవితాన్ని గడపడం దేవుని యొక్క చిత్తము కాదు. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబం యొక్క బాధ్యతలు గుర్తెరిగి కుటుంబాన్ని పోషించుకోవడానికి మరి చిన్నలైనా పెద్దలైనా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి తమకున్న అక్కరల అవసరాలన్నీ కూడా తీర్చుకున్నప్పుడు దేవుడు ఆ కష్టం ద్వారా మనల్ని ఆశీర్వదించినప్పుడు ఎవరిని స్తుతిస్తామండి?
దేవుని స్తుతిస్తాం, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. ఒకవేళ మనం కష్టపడకుండానే ఏదో మరి ఏ దొంగతనాలు చేయడం ద్వారా మరి యవ్వనస్తులైన వారు కష్టపడడానికి మరి ఒళ్ళు మరి వంచక ఏం చేస్తూ ఉంటారండి వీరు? మరి ఈజీ మనీకి అలవాటు పోయి అలవాటు పడిపోయి చాలామంది ప్రజలండి ఈ రీతిగా ఉన్నారు. అంటే దొంగతనాలు, అక్రమమైన కార్యాలు చేయడం, లేకపోతే గంజాయి, లేకపోతే వీటన్నీ కూడా స్మగ్లింగ్ అంటే అంటే అనేకమైన కార్యాలండి. వీటన్నిటి మనం చెప్పలేము, కానీ వారు చేసే కార్యాలు వారికి తెలుసండి. దొంగతనాల దగ్గర నుంచి మరి అక్రమంగా ఏ కార్యాలు అయితే ఉన్నాయో వాటి ద్వారా మరి ఈజీ మనీని సంపాదించుకోవాలనే ఆలోచన కలిగిన ప్రజలారా జాగ్రత్త. ఇట్టి స్థితిలో మరి నీ జీవితాన్ని గడిపితే దేవుని ఉగ్రత నీ మీదకి వచ్చింది. అలాంటి జీవితాలు మరి జీవించడం దేవుని యొక్క చిత్తము కాదు. మనందరము కూడా పురుషులైన ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలండి? ఖచ్చితంగా కష్టపడాలి. మీకు తోడుగా మీ భార్యలు కూడా మరి నేటి కాలంలో చూసుకుంటే ఆధునిక యుగం, ఈ యొక్క టెక్నాలజీ అభివృద్ధి పొందాక స్త్రీ పురుషులనే భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా చక్కగా పని పాటలు చేసుకొని మరి ఈ గృహ పరిపాలనే కాదు కానీ మరి బయట ఉద్యోగాలను కూడా చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. నీకు నీ భార్య అండగా నిలుస్తున్నప్పుడు ఖచ్చితంగా పురుషుడైన ప్రతి వాడు కూడా మరి ఏం చేయాలండి? కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడి నీ యొక్క కుటుంబాన్ని పోషించుకోవాలి. అలా కష్టపడిన ద్వారా అంటే కష్టపడిన ద్వారా వచ్చిన ఏదైనా సరే మనకు నిలుస్తుంది. అంతేకాదు దాని ద్వారా మనం ఏం చేస్తాం? దేవుని స్తుతిస్తాం, ఆరాధిస్తాం. అంటే దేవా ఇది నాకు దయచేసినందుకు నీ కృతజ్ఞతలనే కృతజ్ఞత స్తుతి అనేది మన ప్రభు కోరుకునే దేవుడు. అంటే ఆదాము గారు చూసుకుంటే ఆ యొక్క శ్రేష్టమైన వృక్షఫలాలు అన్నీ కూడా ఇస్తా ఆయన కృతజ్ఞత ఉందా? లేదు. ఆయన తినవద్దన్న ఆ వృక్షఫలం వైపే మరి ఆ వృక్షఫలం ఏదైతే తినొద్దన్నారో ఆ మాటను ధిక్కరించారు. అంటే వీటి యొక్క విలువ తెలియకపోవడం ద్వారా కదా. ఆ విలువ అనేది తెలిసొస్తే ఖచ్చితంగా వీటిని నిర్లక్ష్యం చేయరు. అంతేకాదు నా మాట నిర్లక్ష్యం చేయరు, నన్ను స్తుతించడం కానీ నన్ను మరి ఆరాధించడం అనే స్థితి కూడా వారు నిర్లక్ష్యం చేయరు. అంటే ఇంకా ఏ వేటి వైపు కూడా వారు చూడరు. అంటే ఈజీగా వచ్చే ఏ వ్యసనాల వైపు వారు తిరగరనే ఉద్దేశంతోనే ఏం చేశారు దేవుడు ఇక్కడ? మరి ఆదాము గారిని శపించారు. ఏ రీతిగా? నేల నీ నిమిత్తము శపింపబడి ఉన్నది కాబట్టి ఇక నుంచి అది మరి నీకు కావాల్సిన ఆహార పదార్థాలు ఇవ్వవు, అన్నీ కూడా గచ్చ పొదలు ముండ్ల తుప్పలే ఇస్తుంది. దానినే నీవు సేద్యం చేసుకొని నీకు కావాల్సిన ఆహారాన్ని నువ్వే పండించుకోవాలి. అప్పుడే నీకు ఆహారం విలువ తెలుస్తుంది, అప్పుడు దేవుని విలువ కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రతి పురుషు కూడా మరి ఏం చేయాలి? పురుషుడైన పురుషులైన ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలండి? కష్టపడాలి. కష్టపడకుండా సోమరి జీవితాలు గడపడం దేవుని యొక్క చిత్తము కాదండి. కుటుంబంలో ఉన్న భార్య భర్తలు, బిడ్డలు, మరి తల్లిదండ్రులు కానీ అనేక మంది కుటుంబాల్లో సభ్యులుగా ఉన్నవారు ఉంటారు. మరి వారి పట్ల ఎన్నో బాధ్యతలు ఉంటాయి, కుటుంబ అవసరతలు ఉంటాయి, మరి బిడ్డల ఫీజులు ఉంటాయి, కుటుంబంలోనే అనేకమైన ఫంక్షన్స్ కానీ మరి పబ్బాలు పండుగలు అని వస్తూ ఉంటే వాటన్ని వాటన్నిటి యొక్క అవసరతలకు కావాల్సిన మరి ధనాన్ని సమకూర్చుకోవాలి, కష్టపడాలి. ఇంట్లో కావాల్సిన సమస్తము కూడా మరి చూసుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉందండి? పురుషుడైన వారికి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ భార్యలు సహకరిస్తే వారిని కూడా చక్కగా వినియోగించుకోండి. ఇద్దరు కలిసి కష్టపడడంలో తప్పులేదు. కానీ పురుషులైన ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలండి? కష్టపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ రోజున నువ్వు కష్టపడుతున్నావా ఓ పురుషుడా? మరి కష్టపడకుండా సోమరి జీవితాన్ని అనుభవిస్తున్నావా? మరి ఈ రోజున సోమరిగా ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఏ రీతిగా అంటే ఆదికాండము ఆ సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనం ఒక్కసారి చదువుకుంటే ఆరు నుంచి పదకొండు వచనాలండి. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకునుము, వాటికి న్యాయాధిపతి లేకును, పై విచారణకర్త లేకును, అధిపతి లేకును. అవి వేసవి కాలమున ఆహారం సిద్ధపరచుకును, కోతకాలమున ధ్యా ధాన్యము కూర్చుకొనును. సోమరి ఎందాక నీవు పండుకొని ఎందువు, ఎప్పుడు నిద్రలేచెదవు? ఇక కొంచెము నిద్రించదని, కొంచెము కునుకుదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకుని పరుండదని నీవు అనుకొంచుందువు. అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యం నీ యొద్దకు వచ్చును, ఆయుధధారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకో అని చెప్తున్నారు. అంటే న్యాయాధిపతి లేరు, పై విచారణ చేసేవారు కూడా లేరు. ఆ చీమలకి చీమలు ఎవరైనా విచారణ చేస్తారండి? ఏంటి మీరు ఆహారం సమకూర్చుకోలేదు, లేకపోతే మీరు కష్టపడట్లేదు అని చెప్పి ఎవరైనా వారిని మరి అంటే చీమల్ని మరి న్యాయాధిపతి ఉన్నారా? మరి లేకపోతే విచారణకర్త ఉన్నారా? లేరు. అయినా సరే చీమలన్నీ కూడా చూడండి, అవన్నీ కూడా ఒక వరుసలో వెళ్తూ మరి ఆ ఎండాకాలం కానీ లేకపోతే ఆ యొక్క కాలాల్లో అవన్నీ కూడా ధాన్యం సేకరించి ఎక్కడ ఏది దొరుకుతుందో అవన్నీ కూడా చక్కగా సమకూర్చి పెట్టుకొని ఆ వర్షాకాలంలో భయంకరమైన తుఫాను కాలంలో ఏం చేస్తాయి అవి? చక్కగా మరి ఆ యొక్క నేల అడుగు భాగంలోకి వెళ్ళిపోయి అవి స దాచుకున్న ఆహారాన్ని చక్కగా భుజిస్తూ చక్కగా క్షేమంగా ఉంటాయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మానవుడు మరి జ్ఞానం లేని వాడుగా ఉన్నావేమో జాగ్రత్త. మరి చీమలకున్న జ్ఞానం నీకుందా? అవి చక్కగా ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటాయి ఆహారాన్ని సమకూర్చుకోవడానికి. అవి కష్టపడే ఆహారాన్ని తెచ్చుకుంటాయి కాబట్టి అవి కష్టకాలంలో సుఖపడుతూ ఉంటాయి. అందుకనే మానవుడిని చీమలతో పోలుస్తున్నాడు. ఓ చీమ, ఓ సోమరి, చీమలు చూసి నేర్చుకో అని. అంటే ఈ రోజున సోమరిపోతుగా ఉన్న పురుషుడా జాగ్రత్త, దేవుడు నిన్ను గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. పని పాట లేకుండా కుటుంబాన్ని బాధ్యత మరి బాధ్యతగా చూసుకోవాల్సిన స్థితిలో మరి బాధ్యత వహించకుండా నీ ఇష్టానుసారమైన వ్యసనాలతో కూడిన జీవితాన్ని జీవిస్తూ భార్యను బాధ పెడుతూ మరి కుటుంబంలోని బిడ్డలను బాధ పెడుతూ ఉండడం దేవుని యొక్క చిత్తము కాదు. కుటుంబాన్ని పట్టించుకోకుండా నీ యొక్క త్రాగుడు కోసము, నీ యొక్క వ్యసనముల కోసము, నీ యొక్క అక్రమమైన క్రియల కోసము నీ జీవితాన్ని నాశనం చేసుకుంటూ దుర్భరంగా బ్రతకడం దేవుని యొక్క చిత్తము కాదండి. ఈ రోజున దేవుడు నీకు శ్రేష్టమైన కుటుంబ జీవితాన్ని ఇచ్చారు, మంచి చక్కని బిడ్డల్ని, భార్యని, కుటుంబ జీవితాన్ని ఇచ్చారు, అలాగే తల్లిదండ్రులు ఇచ్చారు. వారందరి పట్ల కూడా నువ్వేం చేయాలి? బాధ్యత కలిగిన పురుషుడిగా ఉండాలి, బాధ్యత కలిగిన తండ్రిగా, బాధ్యత కలిగిన కొడుకుగా, బాధ్యత కలిగిన కుమారుడిగా ప్రతి ఒక్కరు కూడా ఉండి ఏం చేయాలండి? కష్టపడాలి. చీమలను చూసి మనం నేర్చుకోవాలండి. మనమందరము కూడా ఏం చేయాలి? కష్టపడాలి. కష్టపడే మనస్తత్వం కలిగిన వాడు ఎప్పుడు కూడా ఆశీర్వాదకరంగా ఉంటారు. కష్టపడడం ద్వారా వచ్చింది అంటే దేవుడు కష్టం, ఈ రోజున మనం కష్టపడ్డాం.
కొంత ఆహారం ఆహ్, సంపాదించుకున్నాం. ఆ ఆహారం అనేది దేవా నువ్వు ఇచ్చినందుకు కృతజ్ఞతలు దేవుణ్ణి స్తుతిస్తాము. దీన్ని బట్టి సంతృప్తి కలిగి ఉంటాం. ఆహ్, అదే మనం కష్టపడకుండా మరి ఏదో ఒక దొంగతనం చేసో, లేకపోతే ఏ పాపపు క్రియలో చేసి తెచ్చుకున్న ఆ ధనంలో సుఖం ఉంటుందంటారా? సంతోషం ఉంటుందారా? ఆహ్, సంతోషం ఉంటుందా? ఒక రో మరి ఈరోజు చూసుకుంటే ఏ దొంగతనం చేసో ఏదో ఒక ఆహ్, కార్యం చేసి తీసుకున్న ఆ ధనాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుని మనశ్శాంతిగా పడుకోగలుగుతామా? మనశ్శాంతిగా నిద్రపోలేమండి. అంటే ఈ రోజున ఎవరి సొమ్మో ఏదో ఆశించి మనం ధనాన్ని ఆశించి, లేకపోతే ఏ వ్యర్థమైన వాటిని ఆశించి మన మనం ఆరోగ్యంగా ఉండాలి, లేకపోతే ఆహారాన్ని సంపాదించాలి, లేకపోతే మనం ధనవంతులమైపోవాలనే ఆలోచన కలిగి ఉండి వాటిని సంపాదించుకోవడం అంటే ఈజీగా వచ్చే ఆహ్, దొంగతనాలే కానీ, అక్రమమైన ఈ స్మగ్లింగ్‌కి సంబంధించిన కార్యాలే కానీ చేసి ఈ రోజున ప్రజలందరూ కూడా ఈ వీటి ద్వారానే కదండీ నాశనం అయిపోతున్నారు. ఇటువంటి అక్రమమైన క్రియలు చేయడం ద్వారా వారి జీవితాలు మరి నాశనంలోకి, పాపంలోకి వెళ్ళిపోతున్నాయి. పురుషులారా జాగ్రత్త, ఇట్టి క్రియలు చేయి ప్రజలారా జాగ్రత్త. మీరు దొంగతనాలు చేయడం దేవుని చిత్తము కాదు. పాపపు అక్రమమైన క్రియలు మరి ఇలా చేయడం దేవుని యొక్క చిత్తము కాదు. మీరందరూ కూడా మరి కష్టపడే స్వభావాన్ని కలిగి ఉండాలి. కష్టపడి చీమను చూసి మనల్ని నేర్చుకుని దేవుడు మనల్ని బుద్ధి చెప్తున్నారు కాబట్టి మనము చీమలను చూసైనా నేర్చుకోవాలి. వాటిని అడిగే ప- పై అధికారి కానీ న్యాయాధిపతి లేకపోయినా అవి ఏం చేస్తున్నాయండి? సోమరి వలె ఉండట్లేదు. అలాగని మరి అవి ఈజీగా ఎక్కడ దొ- ఈజీగా అంటే ఆ, ఎవరో తీసుకొస్తే మరి చక్కగా అవి కాలు మీద కాలేసుకుని ఉండట్లేదు. కానీ అవన్నీ కూడా వరసలు తీరి చక్కగా ఒకదాని వెంట ఒకటి అవన్నీ కూడా ఆహారం సంపాదించుకోవడానికి కష్టపడతాయండి. ఒక బియ్యపు గింజను ఒక చీమ మోసుకెళ్ళడానికి ఒకటికొకటి సహకరించుకుంటూ ఆ ధాన్యాన్ని సమకూర్చుకుంటాయండి. ఆ రీతిగా మనం ఏం చేయాలండి? మన ఆహారం కోసం, మన అవసరతల కోసం మనం కష్టపడే వారంగా ఉండాలి. అంతేగాని సోమరి వలె ఉండడం దేవుని యొక్క చిత్తము కాదు. ఓ పురుషుడా, దేవుడు నీకు ఇస్తున్న హెచ్చరిక ఇది. కాబట్టి నువ్వేం చేయాలి? నీ కుటుంబాన్ని పోషించాలి, బాధ్యత వహించాలి. నీ కుటుంబంలో ఉన్న ప్రతి అవసరత కూడా నువ్వు తీర్చాలి. మరి నీ నిమిత్తమే అంటే దేవునికి ఇచ్చిన శ్రేష్టమైన మరి ఫలాలతో కూడిన ఆశీర్వాదకమైన వృక్ష ఫలాలు ఇస్తే ఆదాము గారు ఏం చేస్తారండి? వాటిని నిర్లక్ష్యం అంటే దేవుడిచ్చిన వాటిని నిర్లక్ష్యం చేశారు. అంటే దేవుడు చేయొద్దన్న కార్యం చేశారు. అందువల్ల ఈ శాపం అనేది పురుషులైన మీ జీవితాల్లో వచ్చింది. అంటే దేవుడు మీకు శ్రేష్టమైన జీవితము ఇచ్చారండి. ఆ శాపం అనేది మన జీవితంలోకి వచ్చినా మరి కష్టపడ్డం అనే మనస్తత్వాన్ని దేవుడు మనకి ఎందుకు ఇచ్చారంటే దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలని, దేవుని పట్ల స్తుతించే భావాన్ని కలిగి ఉండాలండి. కలిగి ఉండాలనే ఉద్దేశంతో దేవుడు మనకు కష్టపడే స్థితిని ఇచ్చారండి. అంటే ఈ రోజున మనం ఏంటంటే సోమరి వలె ఉన్నామనుకోండి, ఏ వ్యర్థమైన వ్యసనాలతో కూడిన జీవితాన్ని అపవాది యొక్క ఆలోచనలకు చోటించి అపవాది చేత ప్రేరేపింపబడి అనేకమైన ఆకర్షణలకు లోనైపోయి మనం పాపపు జీవితానికి మరి ఎడిక్ట్ అయిపోతాం. కాబట్టి దేవుడు ఏం చేస్తారు ఇక్కడ? అటువంటి శాపంలోకి వెళ్ళిపోకుండా ప్రతి పురుషుడు కూడా ఏం చేయాలి? కష్టపడాలి. కష్టపడిన వాడికి వ్యతిరే విపరీతమైన బుద్ధులు, విపరీతమైన ఆలోచనలు ఏమైనా వస్తాయండి? లేదండి. దేవునికి స్తోత్రం. వారికి అటువంటి ఆలోచనలు ఏంటంటే వారు పురుషులైన వారు చక్కగా కష్టపడతారు. వారు ఈ రోజున ఈ వర్క్ ఏంటి, ఈ పని ఏంటి, ఈ స్థితి ఏంటి అని చెప్పి ఆలోచనలో ఉంటారు. ఆ ఆలోచన కలిగిన పురుషునికి ఏ వ్యర్థమైన ఆలోచనలైనా వస్తాయా? ఏ పాపపు ఆలోచనలైనా వస్తాయా? మరి ఏ ఆలోచనలు లేవు. ఆ ఆలోచనలు అనేవి రావండి. అంటే ఆహ్, ఖాళీగా మరి సోమరి వలె సమయాన్ని ఆహ్, ఏదో అల్లాస ఆహ్, అల్లాటప్పగా జల్సాగా జీవించే లేకపోతే నిర్లక్ష్యంగా మరి కాలక్షేపంగా లేకపోతే ఉన్న జీవితాలను చూసుకుంటే వారి జీవితాలకు పాపం రావడానికి లేకపోతే పాపపు జీవితానికి అప్పగింపడానికి అవకాశాలు ఎన్నో ఉంటాయండి. మరి దావీదు గారిని చూసుకుంటే ఆయన ఒంటరిగా ఖాళీగా ఉన్న సమయంలో మరి ఏం చేయబడ్డారు? మరి అక్కడ స్నానం చేయబడు స్నానం చేస్తున్న ఆ స్త్రీ ద్వారా మరి ఆకర్షింపబడ్డారు, పాపం చేశారు. మరి ఈ రోజున పురుషులైన ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే కష్టపడాలి కానీ మరి సోమరి వలె ఉండడం దేవుని చిత్తము కాదు, విశ్రాంతి కలిగి ఉండడం దేవుని చిత్తము కాదు. నువ్వు కష్టపడు ఆరు దినాలు, ఏడవ దినమున విశ్రమించు, దేవుని స్తుతించు. నీకు కలిగిన సమస్త ఆశీర్వాదాలను బట్టి, అంటే ఆ ఆస్తులైనా, ఐశ్వర్యాలైనా, లేకపోతే ఆహారమైన సమస్తము కూడా దేవుని వల్ల కలిగిందనే స్థితిని నువ్వు కలిగి ఉండాలనే ఉద్దేశంతో దేవుడు ఏం చేస్తారు? పురుషులైన ప్రతి ఒక్కరు కూడా కష్ట మరి ఏం చేయాలి? ఖచ్చితంగా కష్టపడాలనే దేవుని యొక్క ఉన్నతమైన సంకల్పాన్ని పురుషుల పట్ల ఆయన ఏం చేస్తారండి? ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆజ్ఞను అంటే ఈ శాపమును మరి దేవుడు మరి ఆదాము గారికి ఇచ్చినట్లుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆదికాండం మూడో అధ్యాయం పదిహేడో వచనంలో చూసుకుంటే నీ నిమిత్తం నేల శపింపబడి ఉన్నది కదా, ప్రయాసముతోనే నీవు బ్రతుకుదనంలో దాని పంట తిందు, అది ముండ్ల తుప్పులు గచ్చి పొదలు మొలిపించును. అంతేకాదు పొలంలోను పంట తిందువు, నీవు నేలకు తిరిగి చేరే వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారం తిందువు. ఏలైనగా నేల నుండి నీవు తీయబడి నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదు అని చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చక్కగా దేవునితో ఉండే భాగ్యాన్ని కూడా కోల్పోయారండి. చక్కగా శ్రేష్టమైన వృక్ష ఫలాలు, శ్రేష్టమైన జీవితము, శ్రేష్టమైన ఫలాలతో కూడిన ఆశీర్వాదకరమైన జీవితం ఉంటే ఆ స్థితిని ఆయన ఏం చేశారు? నిర్లక్ష్యం వహించారు, దేవుని మాటను ధిక్కరించారు. అంతేకాదు కానీ చూసుకుంటే దేవుని కంటే మరి అపవాది యొక్క మాటలు వారికి ఆకర్షణ ఆకర్షణగా మరి ఉన్నట్లుగా మరి ఈ వాక్యాలు చూసుకుంటే తెలుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజు మనం అందరం కూడా ఎలా ఉండాలండి? కష్టపడే స్వభావాన్ని కలిగి ఉండాలి. అంటే పురుషులైన ప్రతి ఒక్కరికి కూడా దేవుడిచ్చిన బాధ్యత ఏంటండి? ఖచ్చితంగా కష్టపడాలి. కష్టపడకపోతే మరి ఫలితం ఉండదు. అంటే కష్టపడడం ద్వారా ఏంటి అంటే కష్టపడితేనే వాటి యొక్క వాల్యూ అనేది తెలుస్తుంది. దాని ద్వారా నువ్వు దేవుని స్తుతిస్తావు అనే ఆలోచన దేవుడు కలిగి ఉండి ఇట్టి స్థితిని మరి దేవుడు మరి ఆదాము గారికి ఇవ్వడం జరిగింది. దేవునికి స్తోత్రం. అంతేకాదు ఏ నేల నుండి నువ్వు తీయబడ్డావు ఆ నేలలో మరి తిరిగి చేరుతావు అనే స్థితిని కూడా మరి దేవుడు మరి ఆ బిడ్డ పక్షాన అంటే ఆదాము గారి పట్ల ఎలా నిర్వర్తించారనే కార్యం రేపటి భాగంలో తెలుసుకుందాం. ప్రార్థన. యేసయ్య గొప్ప దేవుడానికి వందనాలు. ఈ యొక్క వాక్యం దీవించండి, మీ బిడ్డల జీవితాల్లో ఫలింపచేయండి. ఆమేన్. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.